ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో కీలక నిర్ణయం దశగా అడుగులు వేస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ వార్డుల సచివాలయాల ప్రక్షాళన చేసేందుకు సిద్ధమవుతుంది. ఈ మేరకు గ్రామ వార్డు సచివాలయాల పేర్లను మార్చాలని నిర్ణయం కూడా తీసుకున్నట్టుగా మనకు తెలుస్తుంది. సచివాలయాల పేరును గ్రామ సంక్షేమ కార్యాలయాలుగా మార్పు చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టుగా కూడా మనకు తెలుస్తోంది. అక్కడ సంక్షేమ శాఖకు చెందిన వెల్ఫేర్ అసిస్టెంట్లకు డీడీఓగా ఇవ్వాలని ప్రభుత్వం ఆలోచిస్తున్నట్టుగా సమాచారం. గ్రామ సంక్షేమ కార్యాలయంలో ప్రభుత్వ పథకాలకు సంబంధించిన లబ్ధిదారుల గుర్తింపు జాబితాను తయారీకి ఎటువంటి రాజకీయ ఒత్తిడి లేకుండా చేయాలనేది ప్రభుత్వ ఆలోచనగా కూడా తెలుస్తోంది. కొత్త పేరు గ్రామ సంక్షేమ కార్యాలయంతో అక్టోబర్ రెండు నుంచి కూడా గ్రామ సంక్షేమ కార్యాలయాలు పనిచేసేలాగా విధి విధానాలు కూడా రూపొందిస్తున్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇక ప్రతి గ్రామ సంక్షేమ కార్యాలయంలో ఐదుగురు సిబ్బందిని నియమించినట్టుగా తెలుస్తోంది. అయితే గ్రామ వార్డు సచివాలయాల వ్యవస్థను ప్రక్షాళనను విఆర్ఓ సంఘం కూడా స్వాగతించాయి. ప్రధానంగా సచివాలయ ఉద్యోగుల పనితీరు, బాధ్యతలు, స్థానిక సమస్యలు, పరిష్కరణ చర్యలపైన కూడా పూర్తి స్థాయిలో సమీక్షించి నిర్ణయాలు కూడా తీసుకోవాలని అంటున్నారు. సచివాలయ ఏర్పాటులో తీసుకున్న అసంబద్ధత నిర్ణయాలతో ఉద్యోగులకు కూడా పదోన్నతులు లేకుండానే పోయాయని కూడా చెప్తున్నారు. ప్రధాన సచివాలయ ఉద్యోగులకు క్రమబద్ధీకరించడంతో పాటుగా వారి సేవలను కూడా సమర్థవంతంగా వినియోగించుకోవాలని కూటమి ప్రభుత్వం భావిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో పదుల సంఖ్యలో ఉద్యోగులు ఉన్నారు. వారందరికీ జాబ్ చార్టర్ లేదు. కొంతమందికి పని ఒత్తిడి ఎక్కువగా ఉంది. మరికొందరికేమో అసలు పనే లేకపోవడంతో ఈ వ్యవస్థ ప్రక్షాళనలకు సిద్ధమవుతున్నారు. స్థానిక సమస్యలను గుర్తించి వాటి పరిష్కారానికి తగిన విధంగా ప్రణాళికలు రూపొందించి అమలు చేసే విధంగా గ్రామ వార్డు సచివాలయాలను విస్తృతించాలని కూడా భావిస్తున్నారు. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించిన కొన్ని సేవలను ఇతర సచివాలయాలతో అనుసంధానమై అందించాలంటున్నారు. ఇక జిల్లా కలెక్టర్ల ఆధ్వర్యంలో ఆయా శాఖల మధ్య సమన్వయ కమిటీని కూడా ఏర్పాటు చేసే ఆలోచన కూడా ఉందట. ఇలాగా కూటమి ప్రభుత్వం గ్రామ అదేవిధంగా వార్డు సచివాలయాలకు సంబంధించి అవసరమైన మార్పులు చేర్పులు కూడా చేయాలని భావిస్తున్నారు.